చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే ప్రపంచం మన చేతిలో ఉన్నట్టే లెక్క. ఎలాంటి సమాచారమైనా మన వేళ్ల మీద కదలాడుతున్నట్లే లెక్క. గూగుల్కున్న పవరే అది. అయితే నాలెడ్జ్ పెంచుకునేందుకు గూగుల్లో మంచి విషయాల గురించి వెతకండి, కానీ కొన్ని విషయాల గురించి తెలుసుకునేందుకు Google చేస్తే మాత్రం జైలుకెళ్లడం ఖాయం. అయ్యేంటో క్లుప్తంగా తెలుసుకుందాం. ఇప్పటి కాలంలో స్మార్ట్ ఫోన్ ఉన్న ప్రతి ఒక్కరూ రోజుకి ఒక్కసారైనా Google సెర్చ్లోకి వెళ్లి తీరటం అన్నది కామన్ అయిపోయింది. ఏ చిన్న అవసరం వచ్చినా Google search అన్నది రొటీన్ అయిపోయింది. వెరసి Google మనిషి జీవితంలో ఒక భాగం అయిపోయింది. అయితే చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది కదా అని గూగుల్లో ఏది పడితే అది సెర్చ్ చేస్తే మాత్రం కష్టాలు ఎదుర్కోక తప్పదని నిపుణులు చెప్తున్నారు. కొన్ని రకాల అంశాల గురించి Google search చేస్తే దాన్ని నేరంగా పరిగణించి అరెస్టు చేసే అవకాశాలు కూడా ఉంటాయి. వాటిలో మొదటిది, Google సెర్చ్లో చిన్నారుల అశ్లీల చిత్రాలకు సంబంధించి ఏదైనా సెర్చ్ చేయటం లేదా షేర్ చేయటం లాంటిది తీవ్రమైన నేరం, చట్టవిరుద్ధం. ఇలాంటివి చేసేవారి గురించి ఈజీగా తెలుసుకునేంత టెక్నాలజీ సైబర్ పోలీసుల దగ్గరుంటుంది. చిల్డ్రన్ పార్న్ వీడియోల గురించి సెర్చ్ చేసేవారి ఐపీ అడ్రస్ పట్టుకుని వారిని అరెస్ట్ చేసి జైలుకు పంపిస్తారన్నది గుర్తుంచుకోవాలి. దేశంలో చిన్నారులపై అఘాయిత్యాలు పెరుగుతున్న నేపథ్యంలో భారత ప్రభుత్వం ఇచ్చిన ఆదేశాల మేరకు ఇలాంటి సెర్చ్ల మీద ఓ సైబర్ పోలీసు దృష్టి సారిస్తున్నారు. కొంతమంది కుతూహలం కొద్దీ బాంబులు ఎలా తయారు చేయాలి అన్న దాని మీద అటు గూగుల్లో కావచ్చు, లేదంటే యూట్యూబ్లో కావచ్చు వివరాలు తెలుసుకునేందుకు మాత్రమే సెర్చ్ చేస్తారు. తయారు చేసేందుకు సెర్చ్ చేసిన ఊరికే అవగాహన కోసం ఇలాంటి వివరాల కోసం సెర్చ్ చేస్తే అది చట్ట ప్రకారం నేరం. అలా సెర్చ్ చేశారని సైబర్ క్రైమ్ పోలీసుల దృష్టికి వెళ్తే మిమ్మల్ని అరెస్టు చేయడం ఖాయం. ఇక మరో ప్రధానమైన విషయం అబార్షన్. చాలామంది యువత తెలుసో తెలియకో లైంగికమైన తప్పులు చేయటం, ప్రెగ్నెన్సీ అయితే డాక్టర్ను సంప్రదించకుండా వ్యక్తిగతంగా గర్భస్రావం కోసం ప్రయత్నించి ప్రాణాల మీదకి తెచ్చుకోవడం లాంటి దారుణాలను గమనించిన ప్రభుత్వం గర్భస్రావం ఎలా చేసుకోవచ్చు అన్నది ఆచరించడం మాట అటుంచి అలాంటి విషయాలను గూగుల్లో వెతకటం కూడా నేరంగా పరిగణిస్తోంది, చట్ట ప్రకారం శిక్షిస్తోంది. ఫోటోలను మార్ఫింగ్ చేయటం, డీప్ ఫేక్ వీడియోలను తయారు చేయటం, సోషల్ మీడియాలో పెట్టడం కూడా తీవ్రమైన నేరాలుగా పరిగణనలోకి వస్తాయి. Google search చేయటమే కాదు, కొన్ని కంటెంట్లను అప్లోడ్ చేసే విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆషామాషిగా ఏది పడితే అది సోషల్ మీడియాలో అప్లోడ్ చేస్తే పెద్ద చిక్కుల్లోనే పడిపోయే ప్రమాదం ఉంది. మతపరమైన భావోద్వేగాలను రెచ్చగొట్టే విధంగా ఉన్న దృశ్యాలు చిత్రీకరించి లేదా సోషల్ మీడియాలో దొరికిన వీడియోలను రీఅప్లోడ్ చేస్తే వాటిని ఒరిజినల్గా అప్లోడ్ చేసిన వారిని కాదు, రీఅప్లోడ్ చేసిన వారి మీద కూడా పోలీసులు నాన్ బెయిలబుల్ కేసులు పెడతారు. ఎక్కడో ఇంట్లో కూర్చొని మనం అప్లోడ్ చేస్తే మన గురించి ఎవరికి తెలుస్తుంది అనుకునే కాలం పోయింది. అది సమాజానికి హానికరమైందని భావిస్తే ఆ వీడియో కోసం ఎవరు సెర్చ్ చేశారు, చట్ట వ్యతిరేకమైన వీడియోలను ఎవరు అప్లోడ్ చేశారు అనే విషయాలను అత్యంత ఈజీగా తెలుసుకోగలిగిన టెక్నాలజీ ఇప్పుడు పోలీసుల దగ్గరున్నదన్నది ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. సోషల్ మీడియా విస్తృతి విజృంభిస్తున్న ప్రస్తుత పరిస్థితుల్లో అసాంఘిక శక్తులు Google లాంటి నాలెడ్జ్ బ్యాంకులను ఉపయోగిస్తున్న పరిస్థితుల్లో అలాంటి వాటిని అడ్డుకునేందుకు పోలీసులు మరింత శక్తివంతమైన టెక్నాలజీని సమకూర్చుకుంటున్నారు. సో కాలక్షేపానికి కూడా ఇలాంటివి సెర్చ్లకు వెళ్లొద్దని వార్నింగ్ ఇస్తున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.